Welcome to BSR news. కలుషిత ఆహారం తిన్న 9 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైన సంఘటన యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేసుకుంది. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని సాంఘిక సంక్షేమ హాస్టల్లో చదువుతున్న విద్యార్థులు కలుషిత ఆహారం తిని అస్వస్థతకు గురయ్యారు. అది గమనించిన హాస్టల్ సిబ్బంది వెంటనే వారిని భువనగిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతున్న విద్యార్థులు 9 మందిని భువనగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేయించిన ఒకరి పరిస్థితి విషమంగా ఉండటంతో హైదరాబాద్ కు తరలించారు. ఫుడ్ పాయిజన్ పై విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన తెలుసుకున్న భువనగిరి ఎమ్మెల్యే హుటాహుటిన భువనగిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి చేరుకుని విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులను ఆదేశించారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం నిర్వాహకులపై మండిపడుతున్నారు. విద్యార్థులు అస్వస్థతకు గురై కూడా ఉదయం వరకు చెప్పలేదని వారు వాపోయారు.
అక్కడ 600 మెంబర్స్ ఉంటారు సార్ మొత్తం టోటల్గా.
ఇట్లా జరిగింది.
ఇక్కడ వరకు అయితే నాకు తెలిసి ఒక 10 మెంబర్స్ ఉన్నారు సార్. ఇంకా హాస్టల్లో 600 మెంబర్స్ తెలియదు మేడం. అక్కడ వాతావరణం ఎలా ఉందో మేము చూడలేదు సార్.
చదువుతారు సార్, 6th B class. అయితే నైట్ 3-6 సార్లు బాత్రూమ్ పోయింది. బాత్రూమ్ పోయిన తర్వాత ఏమేమి తిన్నావని అడిగినాం. అడిగితే నైట్ అన్నం తిన్నా క్యాబేజ్ అని అన్నాడు. మరి నైట్ మొత్తం వచ్చింది. మళ్ళీ తెల్లారి గట్ల 4 గంటలకు తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే అదే మోషన్స్, వాంతి, మోషన్స్, అంటే ఫుడ్ పాయిజన్. ఫుడ్ పాయిజన్ దేనివల్ల వచ్చింది? కలుషిత నీరు తాగడం వలన లేకపోతే దేని వల్ల వచ్చిందని తెలియదు, కానీ ఫుడ్ పాయిజన్ అని చెప్పారు.
ఎప్పుడు అడ్మిట్ అయ్యారు? పొద్దుగాలే అంతా పొద్దుగాలే.
ఇవాళ పొద్దుగాలనే తిన్నాకనే ఏమనిపించింది? ఏమైంది? కడుపులో వచ్చిందా? ఎట్లయింది? మోషన్ వచ్చిందా? మీ 10 మందికే వచ్చిందా? ఇంకెవరు కాలేదు? ఆ? అంటే ఈ 10 మంది 12 మందికి ఎక్కువ వచ్చింది, మిగతా వాళ్ళంతా అంటే వాళ్ళ తినలేదా?
బాడీ ఇమ్యూనిటీ పవర్.
ఇప్పుడు మార్నింగ్ అడ్మిట్ అయ్యారమ్మా? మార్నింగ్ అడ్మిట్ అయ్యారా? ఎట్లా ఉంది? మార్నింగ్ కంటే బెటర్ ఉందా ఇప్పుడు? పొద్దున్న ఉందా? బాగా అయిందా? ఇంకా తక్కువైందా ఇప్పుడు?
వస్తుంది కానీ ఇప్పుడు రిలాక్స్ ఉంది కదా మార్నింగ్. ఇప్పుడు ఈ పేషెంట్ ఇంకా అక్కడ పేషెంటా? సరే, మీరు ఒక పని చేయండి. ఒకటే, what will do, ఈ ఇద్దరు పిల్లలు వాళ్ళ పేషెంట్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నారా? మీకు ఒక నిమిషం అమ్మా, ఏ మాత్రం జర పక్క జరగండి. ఏ మాత్రం ఇది ఇంకా అగ్రవేట్ అయితే ఇమీడియట్ గా రిమ్స్ పంపిస్తాం. రిమ్స్ పంపండి, మేము రిమ్స్ లో మాట్లాడి చూద్దాం. బట్ ఈ బాబు ఏమంటుందంటే బెటర్ అయింది, పొద్దుటికి ఇప్పటికి మంచిగా అయింది అంటారు. సో మంచిగా అయింది అంటారు కాబట్టి ఓకే, సో వీళ్ళు ఇంకా కొంత వాచ్ చేద్దాము. ఏమైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం, తగ్గింది అంటుండు కదా, సో ఇంకేమైనా ఇబ్బంది అనిపిస్తే మాత్రం మీరు ఇమీడియట్ గా రిమ్స్ పంపండి ఇద్దరు పిల్లలు. నీకు ఎట్లుంది బాబు, ఓకేనా? జర బెటర్ అయిందా, అట్లనే ఉందా? పొద్దుట్లాగానే ఉందా, మంచిగా అయిందా? తగ్గింది కదా, ఓకే. ఇంకా గంట 2 గంటలు చూడండి. అంటే మీరు డాక్టర్స్ అడ్వైస్, మీ అడ్వైస్, మీరు సిచ్యువేషన్. కుమార్,
ఓకే రైట్.
ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్లో తొమ్మండుగురు పిల్లలు 6th, 7th, 8th అట్లా 9th చదివే వాళ్ళు తొమ్మండుగురు ఇక్కడ మరి గురుకుల్ హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు అస్వస్థతకు గురై ఇక్కడ హాస్పిటల్లో చేరడం జరిగింది. నిన్న కూడా ఇద్దరు వాళ్ళు కూడా మళ్ళీ ఇట్నే ఈ ఫుడ్ పాయిజనింగ్ అంటారు, వాళ్ళు కూడా నిన్న చేరిండ్రు ఇద్దరు, నిన్న ఇద్దరు చేరిండ్రు. మరి అందులో ఒక అబ్బాయి సీరియస్ ఉన్నాడని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకెళ్లి హైదరాబాద్లో మిరాకిల్ హాస్పిటల్లో పెట్టారు నిన్న చేరిన ఇద్దరిట్లో ఒకరిని. బట్ ఇవాళ ఉన్న తొమ్మండూరు మాత్రం ఇక్కడ అడ్మిట్ అయిన తొమ్మండూరులో దాదాపుగా అందరూ సేఫ్గా ఉన్నారు, మంచిగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు, పిల్లలు హెల్తీగానే అవుపడుతున్నారు, హెల్తీగానే ఉన్నారు. ఒక ఇద్దరు మాత్రం కొంచెం మోషన్స్ అవుతున్నాయి, వాళ్ళు కూడా పొద్దుటి కంటే ఇప్పుడు బెటర్ అయింది అంటున్నారు. సో ఒకటి అది కొంచెము సరే, కొంచెము ఇది ఆ డేంజర్ జోన్కి వెళ్ళి బయటపడ్డట్టుగానే ఉన్నది. డాక్టర్లు అయితే కొంచెం ఆ క్లారిటీలో ఉన్నారు. హైదరాబాద్లో ఒక మిరాకిల్ హాస్పిటల్ ఉన్న అబ్బాయి మాత్రం సిక్ ఉన్నాడు, జర సీరియస్లీ సిక్ అంటున్నారు. అది ఉప్పల్ మిరాకిల్ హాస్పిటల్ అంటే నేను పోయి సందర్శిస్తా కూడా ఇప్పుడు. ఓకే సరే, ఈ సంబంధించిన ఆ గురుకుల్ ఈ డాక్టర్ అని అడిగితే ఇది మన ఈ ఫుడ్ పాయిజనింగ్ అని చెప్తున్నారు. ఈ ఫుడ్ పాయిజనింగ్ ఎట్లయింది అనే దానికి ఒక అది క్లారిటీ అయితే వస్తలేదు. వాళ్ళు మేము ఎప్పుడు చేసే ఫుడ్డే అదే పెట్టినామని అంటుర్రు. మరి మొన్ననే ఉగాది అయింది కాబట్టి ఆ ఉగాది సందర్భంగా ఏదో భక్ష్యాలు కూడా తెచ్చినామని అంటుర్రు వాళ్ళ తల్లిదండ్రులు. అవి పిల్లలు అంటే దాదాపు 450 మంది పిల్లలల్లో ఈ 11 మందే సిక్ అయినరు.
మరి వీళ్ళందరూ కూడా భక్ష్యాలు తిన్నారు అని ఒకటి అంటారు. సి, బట్ అదే కారణమని మనం అయితే చెప్పలేము. భక్ష్యాలు ఏంటంటే అదే రోజు తిని ఉండాలి. వీళ్ళన్నీ కొద్దిగా పక్కకు స్టోర్ చేసుకొని నిన్న ఇవాళ తినడంతో ప్రాబ్లం అయిందని ఒకరు అంటారు. సరే, మరి ఫుడ్ పాయిజనింగ్ ఏదైంది, ఎట్లయింది, ఇమీడియట్గా అధికారులకు కూడా మాట్లాడినాం. దాని మీద ఒక ఇప్పుడు ఆర్డీఓ గారితో మాట్లాడితే కూడా ఈ భక్ష్యాల మీదనే ఇది చెప్తా ఉన్నారు. సరే, ఏదేమైనప్పటికీ ఈ పూర్తి స్థాయి జాగ్రత్త అయితే వహించనట్టే అర్థం. ఎందుకంటే ఆ పిల్లలను సరిగ్గా చూసుకోవాల్సిన అవసరం ఉండే. మరి ఫుడ్ పాయిజనింగ్ అయితే కూడా భక్ష్యాలు తెచ్చిన ఒకరిద్దరు పిల్లలకు కావాలి, ఈ 11 మందికి అయితే కాకూడదు. సో మరి ఇంతమంది షేర్ చేసుకొని తిన్నారా, what ever it is. మరి ఈ పరిస్థితి సరే కొంత ఇది మాత్రము ఇట్లా జరగకూడదు, ఆడ జాగ్రత్త పడాలి. సరే, అంతకుముందు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి, ఈ ప్రభుత్వం వచ్చి మరి 4 నెలలే అవుతుంది. అంతకు ముందున్న వార్డెన్ల సిస్టమ్ అసలు ఈ గురుకుల హాస్టళ్ళలో వార్డెనే ఉంటలేడు. ఆడ ఉన్న లెక్చరర్సే వాళ్ళు మంత్ ఆఫ్టర్ మంత్ వాళ్ళే ఇన్ఛార్జ్, ఒక్కొక్క మంత్ ఒక్కొక్కరు కేర్ టేకర్గా వాళ్ళు పని విభజించుకొని చేసుకుంటారు. అట్లా చేసుకున్నప్పుడు మరి అందరికీ అదే సమర్థత ఉండదు, అదే ఎఫిషియన్సీ కూడా ఉండదు. కాబట్టి మరి ఏడా లోపమైంది ఏంది తెలియదు. సో అదొకటి, వార్డెన్స్ లేకపోవడం లోపం. అంతకుముందు కూడా భువనగిరిలో ఓకే, అది ఒక 2 నెలల కింద కేసు అయినప్పుడు కూడా అట్లాంటి పరిస్థితి. ఓ 3 నెలల కింద కేసు అయినప్పుడు కూడా ఆడ కూడా వార్డెన్ లేకుండే. ఓకే, సో ఇట్లాంటి లోపాలు అయితే చాలా ఉన్నాయి. మనం కూడా అప్పుడు అంతకుముందు కొన్ని స్కూల్స్ చాలా విజిట్ చేసినాం, మోడల్ స్కూల్స్ కానీ కస్తూర్బా స్కూల్స్ కానీ లోపాలు ఉన్నాయి. ఇవన్నీ సరి చేసుకుందాం అనుకున్నాం. ఈ లోపల ఎలక్షన్స్ కూడా రావడం, సమయం అయితే సరిపోలేదు. ఇవన్నీ కూడా సెట్ చేసి ఆర్గనైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సరే, అదొకటి. మరి ఈ ఈ ఫుడ్ పాయిజనింగ్ అనేది దాని మీద ఆర్డీఓ గారికి చెప్పినాం, మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాం. వారు ఎలక్షన్ డ్యూటీస్లో ఇట్లా బిజీ ఉన్నారు అందరూ. మళ్ళీ వచ్చి హాస్పిటల్ కూడా విజిట్ చేయాలి. ఎంత ఎలక్షన్స్ డ్యూటీ ఉన్న ఏదున్నా ఇది పిల్లల ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి సీరియస్ తీసుకోవాలని కూడా ఇప్పుడే వారికి చెప్పడం కూడా జరిగింది. సరే, డాక్టర్స్ కూడా ఇప్పుడు మేము ఒకటే అడ్వైజ్ చేసినాం, పిల్లలందరూ కంట్రోల్లో ఉన్నారు, ఒక ఇద్దరు మాత్రం కొంచెం సిక్కున్నారు, వాళ్ళ పర్యవేక్షణలో ఉంచుతూ ఏమాత్రం ఇబ్బంది ఉన్నా ఇమీడియట్గా అంబులెన్స్లో అక్కడ హైదరాబాద్ పంపండి, నిమ్స్లో అడ్మిట్ చేద్దాం, వాళ్ళకు ప్రత్యేకమైన వైద్య సేవలు అందిద్దాం. ఇక్కడ మనం పర్సనల్గా నేను కూడా వెళ్ళి జాగ్రత్త తీసుకుంటాం. ఎందుకంటే నాకు సంబంధించిన వాళ్ళు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించడానికి కానీ, మరి ఎల్ఓసి ఇప్పించడానికి కానీ, సెక్రటరీ సీఎం రిలీఫ్కి వెళ్ళి ఇప్పించడానికి ప్రతిరోజు ఎన్నో అప్లికేషన్లు తీసుకొని అవన్నీ చేస్తారు. కాబట్టి వీళ్ళని కూడా మరి ఆడ ఇమీడియట్గా అడ్మిట్ చేస్తే, అంటే ఇష్యూ ఇంకా ఎక్కువ అయితే ఏమాత్రం ఎక్కువైనా ఒకరి ఇద్దరు పిల్లలను ఆడ అడ్మిట్ చేసి తగిన జాగ్రత్తలు నిమ్స్లో అడ్మిట్ చేసి తీసుకుందామని కూడా చెప్పినాం. ఆ తల్లిదండ్రులకు కూడా ధైర్యం చెప్పినాం. మోస్ట్లీ అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉన్నది పరిస్థితి. హైదరాబాద్లో కూడా మిరాకిల్ హాస్పిటల్ ఉన్న అబ్బాయిని కూడా ఇప్పుడు అందువేళ నేను మళ్ళీ ఉప్పల్ వెళ్ళేటప్పుడు ఈరోజు వాళ్ళని కూడా వెళ్ళి కలుస్తాను.